ముందుకు వెళ్తాయి. కొట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడు ఎత్తైన ప్రాంతం నుండి నీళ్లు వస్తున్నప్పుడు ఇలాంటి స్ట్రీమ్స్ ఏర్పడతాయి. ఇలాంటి స్ట్రీమ్స్ నుండి ఇలా కొట్టుకొని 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 అంటే దాన్ని ఎరోజియన్ అంటాం. ఎరోజన్ అంటే గాలి చేత కానీ, నీటి చేత వల్ల కానీ, గ్రావిటీ వల్ల కానీ, యాక్టివిటీ వల్ల కానీ, విండ్స్ వలన కానీ ఏదైతే సాలిడ్ మెటీరియల్స్ ఉన్నాయో అవి కొట్టుకొని పోవడాన్ని మనం ఎరోజియన్ అంటాం. ఎరోజియన్ అంటే నీరు వచ్చినప్పుడు ఇసుక అంతా కొట్టుకొచ్చి లోతట్టు ప్రాంతాల్లో ఎట్లయితే డిపాజిట్ అవుతుందో దాన్నే మనం ఎరోజియన్ అంటాం, శిథిలీకరణం అంటాం, వెదరింగ్ అంటాం. అవన్నీ జరిగి ఒక లేయర్ మీద లేయర్ కాంపాక్షన్ చేయబడి మనకు సెడిమెంటరీ రాక్స్ ఏర్పడతాయి. సెడిమెంటరీ రాక్స్ అంటే ఇసుకతో నిర్మితమై ఉన్న రాళ్ళు ఏర్పడతాయి. సాండ్ స్టోన్ అంటాం దాన్ని, క్వార్జైట్ అంటాం. క్వార్జైట్ అంటే మళ్ళీ మెటమార్ఫిక్. క్వార్జైట్ అంటే మెటమార్ఫిక్ రాక్, రూపాంతర శిల. క్వార్జ్ అనే మినరల్ ఒకటే మాత్రం ఉంటుంది, అది రసాయన చర్యలకు లోబడి క్వార్జైట్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మనం మార్బుల్స్ చేసుకుంటే మార్బుల్ ఇళ్ళలో చల్లగా ఉంటుంది అంటారు కదా, మార్బుల్ అనేది metamorphic rock. Calcium carbonate material ఎక్కువగా ఉంటుంది. అలాగే చపాతి బండలు అంటారు, చపాతి బండలు, తాండూరు బండలు అంటారు, అవన్నీ సెడిమెంటరీ రాక్ సంబంధించిన శిలలు. అయితే ఈ భూగర్భ జలాల విషయంలో ఒక్కొక్క రాయిలో ఒక్కో రకమైన పొరాసిటీ, పర్మబిలిటీ ఉంటుంది. శాండ్ స్టోన్లో ఎక్కువగా నీటి నిల్వలు ఉంటాయి.